నువ్వు కేక్ తేయడానికి వస్తావా రావా ఇప్పుడు? చైత్ర, నువ్వు వస్తావా?
దొంగ అమ్మ, దొంగ.
ఆ? దా చైత్ర. చైత్ర, కేక్ తేయడానికి వస్తావా రావా? ఓకే, మీరు ఇద్దరు వెళ్ళండి, నేను నా చెల్లి వస్తాం. బాయ్.
చెప్పిన ఇది అమ్మ దొంగ తాతూరి బండి అమ్మ.
ఆ, అది రాదట్లా, చిన్నపిల్లలకి రాదు.
నాన్న.
వస్తుంది. No. Police uncle, police uncle ఏమన్నాడు మా, బెల్ట్ పెట్టుకోకపోతే వస్తాడు అంతే. నువ్వు బయటికి వెళ్తే బెల్ట్ పెట్టుకుంటావు కదా, మరి ఎందుకు భయపడుతున్నావు?
అంక పులి పిట్ట అది పులి పిట్టము పులి జోకు చేసి.
Joke. Okay, bye guys.
Bye guys.
చలో, I'm leaving.
Pant వేసుకోండి. Pant, pant, pant.
అన్నత దానికి దానికి
ఎక్కుతావా, దిగుతావా?
ఎక్కుతా.
దిగుతా.
ఎక్కుతా.
దిగుతా.
రే, నువ్వు మాట్లాడితే ఊరంతా తినిపిస్తుంది చైత్ర. ఏం కావాలి చైత్ర? చూద్దాం, ఏం కేక్స్ ఉన్నాయి. Brown cake. ఊరికే బ్రౌనేనా? ఇంకేదైనా కలర్ తీసుకుందాం.
అమ్మా, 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 ఏ చోబిది.
You want strawberry cake? Okay, come.
అమ్మా.
బీబర్ చాక్లెట్ తీసుకుందామా? Yellow and white cake.
ఓ, ఉందా?
యా, ఎప్పుడు ఉంటుంది.
అమ్మ, బీ
బీ భారత్ ఉంది కదా దానిపైన. ఓకే.
అదే తీసుకుందాం.
అమ్మ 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 అమ్మ
అది బాగుండదు మా, ఇది తీసుకుందాం, ఇది బాగుంటది.
అమ్మ అమ్మ ఇది అమ్మ పైన ఇది.
ఇది బాగుంటది, మ్యాంగో చాలా బాగుంటది. అది తీసుకుందామా?
అమ్మ ఆకు ఆకు.
ఆ?
ఆకు.
ఆకు తీసేద్దాంలే, ఆకు తీసేసి కేక్ తిందాం. ఓకే. నువ్వే ఓపెన్ చేసుకుంటావా? గో.
అదే పెన్ను.
పాప లోపల పో.
వెళ్ళు.
దా.
కమ్. నీకు? ఉం? నాన్న కూడా తింటారు.
అమ్మ.
అమ్మ కూడా.
అమ్మ అత్తయ్య అత్తయ్య
అత్తయ్యకి మా అత్తయ్యకి ఇచ్చిన.
చిన్న.
తిన్నారు నాన్నమ్మ.
వింటూ.
ఎక్కడ వినిపిస్తుంది ఐస్ క్రీమ్?
వింటూ.
సెల్ఫీ దిగుతుంది. ఇంకెక్కడ దిగుదాం ఫోటో? అక్కడికి వచ్చిద్దామా బెంచ్ పైన?
బాయ్ తరా.
బెంచి.
బెంచ్. Thank you తరో. అగో చేతులు రెడీ కూర్చుంది. నువ్వు నా పక్కన కూర్చో. అట్లా కూర్చుంటావా? ఓకే.
బర్త్డే చేసుకుంటారా, ఫోటోషూట్ చేసుకుంటారా అర్థం కాదు.
తర్వాత బర్త్డే. రెడీ? ఏంట్రా కేక్ నేను కట్ చేయాలా తినేస్తారా ముందే?
నీకు ఇచ్చింది కేక్, దాని ఫ్రూట్స్ కాదు.
ఫ్రూట్స్ నువ్వు తిని కేక్ ఇస్తావా? అంతేనా?
ఆకు కావాలా నీకు?
అది ముందే ఆకుంది, కేక్ వద్దన్నది.
తీసేయాలా? ఆకు తీసేయాలా?
అన్ని తీసేయండి, ఒక క్రీమ్ ఉంచండి.
దా. ఇస్తా ఇస్తా ఇస్తా. అమ్మని చూడు ఒకసారి, అమ్మని చూడు, హాయ్ చెప్పు.
ఈ మెత్త ఎందుకు తెచ్చినావు చైత్ర? మెత్తేసుకొని కూర్చుంటావా? బాయ్.
బాలేనన్నది బాలే.
జర్. ఓకే, లైట్ చేద్దామా? Ready? Sound sound. Happy birthday to అమ్మ.
చెప్పు.
ఓకే, క్లాప్స్ కొట్టు మరి గట్టిగా.
గట్టిగా.
Happy birthday to you.
Thank you.
మరి చెప్పు, నువ్వు చెప్పవా?
Clap, clap, clap.
మళ్ళీ క్లాప్ కొట్టండి.
Happy birthday to you అని.
కొట్టు మరి.
అందరు కొట్టాలి.
కొట్టు, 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 కొట్టు.
గట్టిగా.
ఆ, నీకే ఇస్తామా? నీకు చైత్ర కదే ఇస్తా.
మరి అమ్మకి చెప్పు, హ్యాపీ బర్త్డే టు you అని. చెప్పు.
Thank you, thank you so much Tara. అత్తయ్య, ఫస్ట్ మీరు రండి.
Happy birthday.
Thank you.
Many happy returns of the day.
Thank you.
వాళ్ళకి పెట్టు.
కమ్, అక్కడ నుంచో, చేతి దారి పక్కన నుంచో. చాక్లెట్ కావాలండి. ఓకే చైత్ర, ఇంకొంచెం ఉంది. Happy
Happy birthday to you అమ్మా.
Thank you. Strawberry కాదు.
స్ట్రాబెర్రీ కాదు.
రాస్బెర్రీ.
అమ్మ, మనీ చాక్లెట్.
ఒకటే ఇచ్చారు వాళ్ళు చాక్లెట్, టూ త్రీ ఇవ్వలేదు.
అమ్మ, ఇది.
పండు, you want cream? Okay, గిన్నెలో పెట్టినా.
తినాలి.
కొంచెం కేక్ కేక్.
నువ్వు తిను, మొత్తం తిన్నాక మళ్ళీ ఇస్తా. చాలి. ఏం చేసావు చైత్ర? ఆ చేతిలో పట్టుకుని ఉంగకు.
రామ తాబా.
పెడుతుంది.
తాపండు.
Side side.
చిక్కి ఇది యాకి ఇది.
అరుంధతి వాళ్ళక చేద్దాం.